Hi friends, welcome to my channel. చెల్లెలి ప్రాణం కోసం తన బిడ్డని త్యాగం చేసిన కావ్య, నిజం తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న అపర్ణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజు కావ్య మళ్ళీ కూడా వ్యాపారాన్ని పైకి తీసుకొస్తారు. ఇక బిజినెస్లో బిజీ అయిపోయి అంతా కూడా చూసుకుంటూ ఉంటారు. అలాగే కావ్యకి నెల్లు కూడా నిండిపోతూ ఉంటాయి. ఒక పక్క కావ్య, మరొక పక్క అప్పు, ఇద్దరూ కూడా బిడ్డల్ని కనడానికి సిద్ధంగా అయితే ఉంటారు. ఇక రాహుల్ విషయానికి వస్తే రాహుల్ బిజినెస్ అంతా కూడా దెబ్బతింటుంది. ఇక తను డిజైన్స్ ఏవి కూడా నచ్చక క్లయింట్స్ అందరూ వెనక్కి తిరిగి వెళ్ళిపోవడంతో ఇక తను కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కావ్య వచ్చి మన కంపెనీ మళ్ళీ ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పడంతో అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇది బిజినెస్ అంటే. పడిపోయాం కదా అని కూర్చోకుండా రాజు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎలా అభివృద్ధి చెందాడో చూడు, నా కొడుకుని హేళన చేసావు కదా అని రాహుల్ని ప్రశ్నిస్తూ ఉంటాడు సుభాష్ అయితే. ఇక కావ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక రుద్రాణి అయితే రాహుల్ని గదిలోకి తీసుకువెళ్ళి, ఏంట్రా అది చేసేస్తాను ఇది పొడి చేస్తాను అని చెప్పి ఇప్పుడు కొన్ని కోట్లు అప్పు చేసి కూర్చున్నావు, ఈ అప్పుని ఎలా తీర్చాలి అని అడుగుతూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే అదంతా విన్న స్వప్న షాక్ అయిపోతూ ఉంటుంది. బిజినెస్ పెడతానని, వాళ్ళ బిజినెస్ దెబ్బ కొట్టాలని ఏవేవో ప్లాన్లు చేశావు, షూటింగ్లు జరగకుండా ఆపేశావు, మోడల్స్కి డబ్బులు ఇచ్చావు, చివరికి స్వప్నని కూడా మోసం చేసి స్వప్న చేతే కావ్య గీసిన డిజైన్స్ని నువ్వే గీసినట్టు నమ్మించి ఆ డిజైన్స్ని స్వప్నకే వేసి మోడల్గా నటించేలా చేశావు. ఇన్ని చేసినా ఏమీ సాధించలేకపోయావు, ఎందుకు పనిచేస్తావురా నువ్వు అని తిడుతూ ఉంటుంది. ఛీ, ఇక నువ్వు మారలేదనమాట, ఇంకా నువ్వు మారిపోయి బిజినెస్ బాగా చేస్తున్నావేమో అనుకున్నాను, నీలో బుద్ధి అలాగే ఉందా? అంతేలే, కుక్క తోకర ఎంత వంకర తీసినా ఆ వంకర అలాగే ఉంటుందనడానికి నువ్వే నిదర్శనం అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. మీరు బాగుపడరు, ఛీ నా జీవితం ఇంతే అని వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక రుద్రాణి అయితే, రే ఈ కుటుంబం సంతోషంగా ఉంటే నేను అస్సలు కూడా చూసి తట్టుకోలేను, ఏదోటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఒకరోజు అప్పుకి కావ్యకి ఇద్దరికి ఒకేసారి అయితే పెయిన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడే ఇద్దరిని కూడా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అలా తీసుకువెళ్ళిన తరువాత ఇక అప్పు అయితే తల్లి బిడ్డ ఒక్కరే ఉంటారని చెప్పడంతో ఇక అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రుద్రాణి అయితే, రే కావ్యకు పుట్టిన బిడ్డని మనం మార్చేయాలి అని అంటూ ఉంటుంది రుద్రాణి రాహుల్తో. సరే మమ్మీ అని అంటూ నర్సుకైతే డబ్బులు ఇచ్చి కావ్యకి పుట్టిన బిడ్డని నువ్వు మార్చేయాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా సరే అని ఆ నర్సు కూడా ఒప్పుకుంటుంది. తరువాత ఇక కావ్యకైతే ముందు డెలివరీ అయిపోతుంది. కావ్యకి అబ్బాయి అయితే పుడతాడు. అలాగే అప్పుకి కూడా అబ్బాయే పుడతాడు. కానీ అప్పుకి పుట్టిన బిడ్డ చనిపోతాడు. అలా చనిపోయిన బిడ్డని చూసి అప్పు తట్టుకోలేదని ఇక కావ్య అయితే తనకు తాను నిర్ణయం తీసుకుంటుంది. ఇక డాక్టర్ వచ్చి మీ చెల్లెలికి అబ్బాయి పుట్టాడు కానీ అబ్బాయి చనిపోయాడు, ఎటువంటి అసలు ఏడుపు కూడా లేదు. కానీ తనకి ఇంకా బ్యాడ్ న్యూస్ ఏంటంటే తనకి పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు అని డాక్టర్ చెప్పడంతో కావ్య అయితే ఇక డాక్టర్తో అంటుంది, చనిపోయిన బిడ్డని నా దగ్గరికి తీసుకొచ్చి నా బిడ్డని అప్పు పక్కల పడుకోబెట్టండి డాక్టర్ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది డాక్టర్ అయితే. ఏం మాట్లాడుతున్నావు కావ్య అని అడుగుతూ ఉంటే, ప్లీజ్ డాక్టర్, ఇంకా మాకు అబ్బాయి పుట్టినట్టు కానీ ఏమీ మా వాళ్ళకి చెప్పలేదు కదా, ప్లీజ్ తీసుకువెళ్ళి మా అబ్బాయిని మా అప్పు దగ్గర పెట్టండి, చనిపోయిన బిడ్డని నా దగ్గర పడుకోబెట్టండి ప్లీజ్ డాక్టర్ అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే కావ్య ఏడుస్తూ బ్రతిమలాడటం చూడలేక అప్పు బిడ్డని తీసుకొచ్చి కావ్య దగ్గర, కావ్య బిడ్డని తీసుకువచ్చి అప్పు దగ్గర పడుకోబెడుతుంది. అప్పుడే ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో ఇక కావ్య అయితే అలా నిదట్లోకి జారుకుంటుంది. బయటికి వెళ్ళిన డాక్టర్ అయితే, క్షమించండి, మీకు కావ్యకి పుట్టిన బిడ్డ చనిపోయాడు, అప్పుకి పుట్టిన బిడ్డ బాగానే ఉన్నారు, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు, ఇక అప్పుకి ఆ బిడ్డ తప్ప పిల్లలు పుట్టే అవకాశం లేదు అని డాక్టర్ చెప్పడంతో ఇక ఒక పక్క ఆనందం, ఒక పక్క బాధ, ఏం చెయ్యాలో అర్థం కాదు సీతారామయ్య కుటుంబానికి. తరువాత ఇక రాజైతే కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య దగ్గరికి వచ్చిన రాజు చనిపోయిన బిడ్డని చూసి చాలా ఏడుస్తాడు. ఇక తరువాత దేవుడు మనకి ఇంతే ప్రాప్తి ఇచ్చాడని ఇక సర్దుకుంటూ ఉంటాడు. తరువాత ఇక నర్స్ అయితే ఆ బిడ్డని తీసుకొని రాహుల్ దగ్గరికి అయితే వస్తుంది. చనిపోయిన బిడ్డని మేమేం చేసుకోము అని అంటూ రాహుల్ అయితే పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక నర్సు చేతిలోనే ఇక బాబు అయితే ఒక్కసారే ఏడుస్తాడు. అప్పుడే ఇక నర్సు అయితే తనకి పిల్లలు లేరని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఎలాగో ఈ బిడ్డ చనిపోయాడు అని అనుకుంటున్నారు కదా, ఈ బిడ్డని తీసుకువెళ్ళి నేనే పెంచుకుంటాను అని నర్సు అయితే కావ్య బిడ్డని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తరువాత కావ్య అయితే చాలా బాధపడుతూ ఇక ఇంటికైతే తిరిగి వస్తారు. వచ్చిన తరువాత అప్పటి నుంచి ధాన్యలక్ష్మి కావ్యని వేరుగా చూస్తూ ఉంటుంది. పిల్లలు లేని గొడ్రాలైనా సరే పిల్లలు పుట్టి చనిపోయిన దాన్ని కూడా గొడ్రాలే అంటారు. కాబట్టి కొంచెం నా మనవడిని మీ అక్కకి దూరంగా ఉంచు అని అప్పుకైతే చెప్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఆ మాటలు విని కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అప్పు అయితే బాధపడకక్క, అత్తయ్య మాటలు ఏమీ పట్టించుకోకు అని అంటూ ఉంటుంది అప్పు అయితే. అప్పుడు ఇక బాగా పిల్లాడు ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తూ ఉండగా అప్పు అయితే ఎంత ఆపినా కూడా ఆపడు. అప్పుడే ఇక కావ్యం వచ్చి నేది నేను ఎత్తుకుంటాను ఇలా ఇవ్వు అంటూ తనే ఎత్తుకుంటుంది, తనే ఆడిస్తుంది. అప్పుడే ఇక పిల్లాడు అయితే ఏడుపు ఆపేస్తాడు. పెద్దమ్మని చూడంగానే పిల్లాడు భలే ఏడుపు ఆపేశాడే అని అంటూ ఉంటారు అందరూ కూడా నవ్వుకుంటూ. అప్పుడే కావ్య గుండెలకు హద్దుకుంటుంది తన కొడుకుని. ఇంతలో ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటప్పు అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అయినా పిల్లాన్ని ఆడించడం కూడా నీకు చేత కావడం లేదా? మీ అక్క చేతికిచ్చావు, తీసుకో అని గట్టిగా అరుస్తుంది. ఇప్పుడేమైంది ధాన్యలక్ష్మి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఏమైందంటావేంటక్క, అయినా కావ్యకి ఆ మాత్రం తెలీదా ఏంటి పిల్లల్ని ఎత్తుకోకూడదని అని అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి అప్పుడే ఇక కావ్య ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. అదంతా చూసిన అపర్ణ ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మా కోడలికి మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం ఉందా డాక్టర్? ఇలా జరుగుతుంది ఇంట్లో అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక డాక్టర్ అయితే, నన్ను క్షమించండి అపర్ణ గారు, మీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. అసలు అప్పు దగ్గర ఉన్న బాబు మీ మనవడు, మీ కొడుక్కి కోడలికి పుట్టినవాడు, అప్పు బిడ్డ చనిపోయాడు అని అంటూ ఇక నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి అపర్ణ కోపంతో రగిలిపోతూ కావ్య దగ్గరికి వచ్చి, నీ చెల్లెల కోసం నా వారసుణ్ణి వాళ్ళకి ఇస్తావా? నువ్వు నన్ను మాటలు అనిపిస్తున్నావా అని అడుగుతూ ఉంటే, నన్ను క్షమించండి అత్తయ్య, నా చెల్లెలు బ్రతకదని అలా చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, నా ఇంటి వారసుణ్ణి నీ చెల్లెలికిచ్చే హక్కు ఎవరిచ్చారు నీకు? అసలు ఇదంతా కూడా ఎందుకు చేశావో చూడు, ఇంతకింత నువ్వు బాధని అనుభవిస్తావు. నీ నోటితోనే నువ్వు నీ చెల్లెలకి నిజం చెప్పి బిడ్డని తీసుకురా, నీకు నేను నెల టైం ఇస్తున్నాను అంటూ అపర్ణ అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటుంది కావ్య గురించి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు కావ్య తన బిడ్డని అప్పు దగ్గర నుంచి ఎలా తీసుకుంటుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.